అందరికీ శుభోదయం. ఈరోజు సంక్రాంతి, అందరికీ శుభాకాంక్షలు. నేనైతే కొన్ని ఎక్కువ చేయకుండా అని పండక్కి నేనైతే కొన్ని కొద్దిగానే అరిపిండి పోసి అరిపిండి కారం మురుకులు చేశాను. దాంట్లో ఏమేమి వేసినా అంత చెప్తాను. వరిపిండి, వరిపిండి తర్వాత నువ్వులు, నువ్వుల తర్వాత దాంట్లో ఓమ, ఓమ తర్వాత సాల్ట్, సాల్ట్ తర్వాత కారం వేసాను. కారం వేసిన తర్వాత ఎల్లిగడ్డ జీలకర్ర, ఎల్లిగడ్డ జీలకర్ర తర్వాత మళ్ళీ నీళ్ళు పోసి కొద్దిగా కలిపిన తర్వాత మళ్ళీ గుర్తుకొచ్చింది దాంట్లో ధనియాల పొడి వేయలేను. ఇక ధనియాల పొడి వేయాలి కదా అనేసి ధనియాల ధనియాల పొడి కూడా వేసాను. ఇవన్నీ వేసి నీళ్ళతోటి నేనైతే పిండిని ఉప్పిన ఉప్పిన తర్వాత కొద్దిసేపు ఒక గంట వరకు నానింది. నానిన తర్వాత ఎల్లిగడ్డ జీలకర్ర అయితే బాగుండాలి, దాంట్లో మంచిగా ఉంటే ఎల్లిగడ్డ జీలకర్రతోటి మనకు టేస్ట్ ఉంటాయి ఏదైనా కానీ. ఓమా, ఎల్లిగడ్డ జీలకర్ర, మిరము, సాల్ట్ ఇవి ఉంటేనే మనకు మురుకులు అన్నీ మంచిగా వస్తాయి అన్నట్లు. అందుకనేసి నేను మంచిగా అవన్నీ వేసి బాగా మంచిగానే ఉప్పినాను. ఉప్పిన తర్వాత నేను ఒక గంట సేపు అయితే పెట్టేసిన. గంట సేపు పెట్టిన తర్వాత ఇక పని అంతా అయిపోయిన తర్వాత సాయంత్రం చేద్దామనేసి కాసేపు గాలిపటం ఎక్కించిండు బా మా దినేష్. గాలిపటం ఎక్కించిన తర్వాత సాయంత్రం చేద్దామని చేస్తున్నాము. చేస్తుండగా మాకైతే సాయంత్రం ఇంకా పోపు నయమైంది. అన్నీ అప్పాలు మురుకులు అయిన తర్వాతనే కరెంటు పోయింది. ఇక మేము ఎక్కువ చేయలేము, ఇదే పిండి అన్నట్ల ఇంతే పిండితోటి ఇక పండగకి చేద్దామనేసి చేసాము. ఎందుకంటే మళ్ళీ ఎప్పుడైనా మనం అప్పుడప్పుడు మనం సర్వపిండి అవి ఇవి చేసుకుంటాం కదా, అందుకనేసి నేను ఎక్కువ చేయలేను. ఇక నేనైతే మొన్న చూపెట్టాను కదా, నువ్వులు నువ్వులుండాలు కూడా కట్టినాను. సో అట్లా ఇంకా ఏంటంటే మేము చేస్తూ చేస్తూ ఉన్నాను, ఇంకా పోపు నయమైంది. అప్పాలంతా అయిన తర్వాతనే కరెంటు పోయింది. కరెంటు పోయినాక చాలా భయం వేసింది, వేడి వేడి ఆయిల్ ఉంది ఎట్లనో ఏమో అనేసి ఇక భయమైన ఉండే. ఇక నేనైతే అప్పాలు మురుకులు చాలా బాగా వచ్చినాయి. ఇప్పుడు మంచిగా పడితేనే మనకు పిండి ఇప్పుడు ఎంత మంచిగా ఉప్పితే అంత మంచిగా మనకు మురుకులు కానీ అప్పాలు కానీ బురుగు బురుగు మంచిగా తింటుంటే కూడా మంచిగా టేస్టీగా అనిపిస్తుంది. మనం నమిలిన కమన నమిలి మింగిన తర్వాత చాలా టేస్టీగా కనిపిస్తుంది అట్లా. అందుకనేసి ఇక నేను ఈ విధంగా అయితే చేసినాను.
చిన్నప్పుడు నేను అమ్మ ఊకే పిండిలు ఏమేమి వేస్తుంది అనేసి అవన్నీ చూసేదాన్ని అన్నట్ల. అమ్మ చేస్తూ ఉండంగా నేను అమ్మ చేసినట్లనే నేనైతే ఈ విధంగా చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా అయితే మురుకులు ఎంత మంచిగా వచ్చినాయి చూడండి. కానీ నిజం చెప్పాలంటే మా అమ్మ నూనెల్లోనే మురుకులు ఇట్లా జాలికి జాలి పెద్ద ఒత్తేది.